Hello friends, welcome to my channel Raji Garden Vlogs. మిద్దె తోటలో కాయగూరలు పండించుకోవాలి అనుకున్నప్పుడు సీజనల్గా ఏ కాయగూరలు అయితే మనకి దొరుకుతాయో ఆ కాయగూరల్ని ఒక నెల ముందు విత్తనాలు వేసుకుని కానీ లేదా నారు తెచ్చుకుని కానీ వేసుకుంటే మనం ఎక్కువ కాయలు, ఫ్రూట్స్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇక్కడైతే నేను టమాటా మొక్కలు అక్కడక్కడ కిచెన్ వేస్ట్లోంచి వచ్చినవి నేను తీసి ఒక గ్రో బ్యాగ్లో అయితే మార్చుకున్నాను. అలాగే గోంగూర, మనం మార్కెట్లో తెచ్చుకునే గోంగూరే ఆకులన్నీ తీసేసిన తర్వాత వేర్లుతో పాటు కాడలను ఉంచుకొని వాటిని ఇలా కూడా మనం నాటుకున్నామంటే వీటికి మళ్ళీ చిగుర్లు వచ్చి మనం అప్పుడప్పుడు వాడుకోవడానికి మనకి గోంగూర ఆకులు అయితే ఉంటాయి. గోంగూర విత్తనాల ద్వారా కూడా మనం పండించుకోవచ్చు. అయితే ఈ విధంగా చేసుకుంటే మనకి త్వరగా గోంగూర ఆకులు వాడుకోవడానికి వస్తాయన్నమాట. ఆకుకూరలకైతే ఎక్కువ సూర్యరశ్మి అవసరం అంత ఎక్కువగా ఉండదు కాబట్టి నేను కింద మడుల్లో వేసుకుంటున్నాను. అదే తీగజాతి మొక్కలకైతే, ఫ్రూట్స్కి అయితే కనుక ఎక్కువ మనకి సూర్యరశ్మి అవసరం ఉంటుంది కాబట్టి వాటిని నేను మిద్దె తోట మీద వేసుకున్నాను అనమాట. టెర్రస్ మీద పెట్టుకున్నాను. ఇక్కడ గోంగూరతో పాటు నాకు పాలకూర కూడా విత్తనాల నుంచి నేను పెట్టుకున్నాను, వాటిని కూడా harvest చేస్తాను. ఆకుకూరలను అయితే మనం చాలా ఈజీగా మన టెర్రస్ గార్డెన్లో, కిచెన్ గార్డెన్లో పెంచుకోవచ్చు. సీడ్స్ నుంచి చాలా ఒక వారం పది రోజుల్లోనే మనకి మొక్కలు వచ్చేస్తాయి. రెగ్యులర్గా వాటిని మా harvest చేసుకుంటా మళ్ళీ కొత్తగా వేసుకుంటా ఉన్నామంటే మనకి ఎప్పటికప్పుడు ఆకుకూరలు మన గార్డెన్ నుంచే దొరుకుతుంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ మడుల్లో అయితే నేను ఎక్కువగా మొక్కలు ఇంకా పెంచలేదు, వాటిని ఇప్పుడు విత్తనాలు వేసుకుంటాను. ఇప్పుడైతే ఆకుకూరలకి విత్తనాలన్నీ కూడా ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న మడుల్లో వేద్దామని అనుకుంటున్నాను. పాలకూర రెండుసార్లు harvest చేశాను, ఇంకా రెడీగా ఉన్నాయి మళ్ళీని. పాలకూర అయితే మనం విత్తనాల నుంచే పండించుకోవచ్చు. ఆకు ఆకులు మొత్తం తీసేసి వేర్లను ఉంచేస్తే కనుక మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ పాలకూర వస్తూ ఉంటుంది. అయితే నాలుగైదు సార్లు కంటే ఎక్కువగా మనం వీటిని harvest చేసుకుంటే వాటిల్లో పోషక విలువలు తగ్గిపోతాయి కాబట్టి మనకి నాలుగైదు సార్లు harvest చేసుకున్నాక మనం మొత్తం మొక్కని తీసేయచ్చు, కొత్త మొక్కలు వేసుకోవచ్చు.
వీటికి కూడా అన్నిటికీ ఇచ్చేటట్టుగా వారం పది రోజులకి వర్మి compost కానీ లిక్విడ్ ఫెర్టిలైజర్ కానీ ఇస్తూ ఉంటాను. వీటికి విత్తనాలు కూడా వస్తాయి ఫ్రెండ్స్. చుక్కకూరకి, పాలకూరకి విత్తనాలు మనం ఇంట్లోనే కలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా మనము కొన్ని పూల మొక్కలకైతే మల్లె అలాంటి మొక్కలు, మల్లె, సన్నజాజి వీటన్నిటికి కూడా హార్డ్ ప్రూనింగ్ చేసుకుంటే మళ్ళీ చిగుర్లు వచ్చి మళ్ళీ పువ్వులు కాస్త వచ్చే అవకాశం ఉంటుంది. నాకైతే ఈ మల్లి చెట్ల నుంచి ఈసారి బాగానే మల్లెపూలు వచ్చినాయి, అందుకని హార్డ్ ప్రూనింగ్ చేయిస్తున్నాను. ఆకులన్నీ దట్టంగా వచ్చేసినాయి కదా, బుషీగా అయిపోయినాయి. ఇంకా వీటికి ఇప్పుడైతే మొగ్గలు వచ్చే అవకాశం లేదు, సీజన్ కూడా అయిపోవచ్చింది కాబట్టి దీన్ని కాడలన్నీ harvest కటింగ్ చేయించేస్తే నెక్స్ట్ సీజన్కి రెడీ అవుతాయి. గార్డెన్ మెయింటెనెన్స్లో మనకి మొక్కలు, ఆకులు ఇవన్నీ కూడా మెయింటైన్ చేయడం చాలా అవసరం. అవి ఆకులు పెరిగే కొలది మనకి ఎక్కువగా రాలిపోతే కనుక మొత్తం అంతా కూడా మనం ఎప్పటికప్పుడు తుడుచుకుంటూ ఉండాలి. తర్వాత వర్షం నీళ్ళకి ఆకులన్నీ కూడా ముద్దయిపోయి ఎక్కడికక్కడ ఉంటా ఉంటాయి. సో వాటిలన్నింటినీ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. టెర్రస్ గార్డెన్తో పాటు మనకి మెయింటెనెన్స్ కూడా చాలా అవసరం. మొక్కలు, ఆకులు ఎప్పటికప్పుడు ట్రిమ్మింగు, ప్రూనింగు చేసుకుంటూ ఉంటేనే మనకి మొక్కలు బలంగా ఉండి మనం మనకి వచ్చే కాయలు కూడా చాలా బలంగా వస్తాయి. బీరకాయలు మళ్ళీ harvest కి రెడీ అయినాయి. ఈసారి అయితే పురుగు రెండు కాయలకి అయితే వచ్చేసింది, వాటిని కూడా harvest చేశాను. స్టిక్కీ ట్రాప్స్ కూడా వాడుకోవచ్చు ఫ్లైస్ నుంచి మనం బీరకాయల్ని కాపాడుకోవడానికి. చెట్టుకి కాయలు ముదురుతున్నాయి లేదా చెట్టుకి కాయలు వచ్చినాయి తర్వాత ఎప్పటికప్పుడు మనం harvest చేసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకి కొత్తగా మళ్ళీ పువ్వులు, కాయలు వచ్చే అవకాశం ఉంటుంది. కాయలను అలాగే వదిలేస్తే కనుక మొక్కకి బలం ఉండదు కొత్త కాయలు రావడానికి. Thank you for watching. Please subscribe to my channel.